హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి. మార్నింగ్ తీస్తున్న వ్లాగ్ అనమాట. ఇంకా మా బావకను పిల్లలకైతే టిఫిన్ అయితే వేశాను. వాళ్ళకైతే దోశలు అయితే వేశాను. వాళ్ళైతే దోశలు తినేశారు. వాళ్ళు తిన్న తర్వాత నేనైతే ఫ్రెష్ అయ్యి ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేయటానికైతే దోశ అయితే వేసుకుంటున్నాను. దోశల్లో నాకు eggdosa అంటే చాలా ఇష్టం అండి. నా కోసం అయితే eggdosa అయితే వేసుకుంటున్నాను. ఈరోజు ఫ్రైడే అండి, శ్రావణ శుక్రవారం. అయినా కూడా నేనైతే ఎగ్ అయితే తింటాను. ఎందుకంటే మేము పూజలు చేయం కాబట్టి. ఇంకా నేను ఆల్మోస్ట్ అన్ని డేస్లో కూడా నాన్ వెజ్ అయితే ఎన్వి అయితే తింటాను. ఇంకా అలాగే ఇంకా ఈరోజు అయితే నేనైతే eggdosa అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ దోశ అయితే వేసి దానిపైన కారపొడి అయితే చల్లాను. కారపొడి చల్లి దానిపైన ఎగ్ అయితే బీట్ చేశాను. బీట్ చేసి దోశకైతే మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఎగ్ మొత్తం ఇలాగా స్ప్రెడ్ చేసుకొని ఆ సైడ్స్ అయితే ఆయిల్ అయితే వేసుకొని అయితే కాల్చుకోవాలి. eggdosa అయితే చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నేను ఎప్పుడు వేసుకున్నా కూడా ఇలాగ కారం పొడి వేసుకుని అయితే చేసుకుంటాను. ఆల్రెడీ ఒక దోశ వేసానండి. ఇది రెండో దోశ అయితే వేస్తున్నాను. ఇంకా నేను రెండు దోశలు అయితే తింటాను. ఇక్కడ ఈరోజు అయితే నేనైతే చట్నీ అయితే ఏం చేయలేదండి. ఇంకా మామిడికాయ పచ్చడి వేసుకుని అయితే తింటాను. ఎగ్ దోశలోకి అయితే మామిడికాయ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడన్నా మీరు తినకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఎర్రగా కాల్చుకొని సెకండ్ వైపు టర్న్ చేసుకొని కొంచెం కాలనిస్తే సరిపోతుంది. ప్లేట్లోకి తీసుకుందాము. ఇక్కడైతే ప్రశాంతంగా కూర్చొని అయితే టిఫిన్ అయితే చేస్తున్నాను. టిఫిన్ చేసిన తర్వాత వేడివేడిగా టీ అయితే తాగుతాను. ఇంకా పిల్లలు ఈరోజు హాలిడే అండి, శ్రావణ శుక్రవారం కదా, హాలిడే అయితే ఇచ్చారు. పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారు. ఇంకా నేను తిన్న తర్వాత ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేయాలి. వాళ్ళైతే ఇంకా హెడ్ బాత్ అయితే చేపిస్తాను. ఈ వీడియో వచ్చేసి థర్స్డే వీడియో అండి. థర్స్డే రోజు ఇండిపెండెన్స్ డే కదా, పిల్లలైతే ఇంకా స్కూల్కి వెళ్ళి అయితే ఇంటికైతే వచ్చేసారు. ఇంకా వాళ్ళకి ఈరోజైతే ఫిష్ కర్రీ అయితే చేస్తున్నాను. ఫిష్ కర్రీ అయితే నేను ఎప్పుడూ ఒకేలాగైతే చేయనండి, డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చేస్తాను. ఇదే అని కాదు, ఎన్వి ఏదైనా కూడా నేను ఒకే మాదిరిగా అయితే చేయను, ఒక్కోసారి ఒక్కోలాగైతే చేస్తూ ఉంటాను. ఈరోజు నేను ఎలా ఫిష్ కర్రీ చేస్తాను అనేది అయితే ఈరోజు అయితే వీడియోలో అయితే చూపిస్తాను.
ఇక్కడ నేను ఫిష్ కర్రీ కోసం అయితే ఆనియన్స్ అన్ని కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే కట్ చేసుకుంటాను. ఫిష్ కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకైతే 150 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఫిష్ కర్రీలోకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే కొంచెం ఫిష్ కర్రీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఆనియన్ ముక్కలను అయితే ఎర్రగా వేపుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేయనండి, తర్వాత అయితే వేస్తాను. ఇక్కడైతే ఆనియన్ ముక్కలు వేసుకొని ఎర్రగా వేపుకుంటున్నాను. అలాగే అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఆనియన్ ముక్కలను అయితే ఎర్రగా మగ్గించుకోవాలి. ఆనియన్ ముక్కలు అయితే ఎర్రగా మగ్గినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే టమాటా ముక్కలను అయితే ఎర్రగా మగ్గనివ్వాలి. అవి మెత్తగా అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. అలాగే అందులోకైతే 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అప్పుడే ఫ్రెష్గా పట్టానండి. అలా ఫ్రెష్గా పట్టి వేసుకుంటే స్మెల్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఎన్వీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, కానీ ఫిష్ కర్రీలోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం తక్కువగానే పడుతుందండి. నేను తక్కువగానే వేస్తాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేయాలి. నేను అందులోకి అయితే 3 స్పూన్స్ అయితే కారం అయితే వేస్తున్నాను. కారం వేసిన తర్వాత కర్రీని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. చేపల పులుసులోకి అయితే కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే కొంచెం స్పైసీగా ఉంటేనే చేపల పులుసు అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. కారాన్ని అయితే బాగా మగ్గించుకోవాలి. కారం అయితే మగ్గిందండి. అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న ఫిష్ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. ఫిష్ ముక్కల్లో అయితే నేను లెమను సాల్ట్ వేసుకున్నది అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. అలా క్లీన్ చేసుకున్న ఫిష్ ముక్కలను అయితే మనం కర్రీలో అయితే వేసుకోవాలి. ఫిష్ ముక్కలు వేసుకున్న తర్వాత వెంటనే అయితే మనం గరిటెతో అయితే తిప్పుకోవచ్చండి. నేను ఫస్ట్ టైము వేసిన వెంటనే అయితే గరిటెతో అయితే తిప్పుతాను, ఎందుకంటే మసాలాలన్నీ కొంచెం ఫిష్ ముక్కలకు పడుతుందనేసి నేను గరిటెతో అయితే తిప్పుతాను. ఇంకా తర్వాత అయితే గరిటె అయితే పెట్టకూడదు. ఫిష్ ముక్కలు అయితే ఆయిల్ అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులోకి చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను. అందులోకి రుచికి తగినంత చింతపండు రసం అయితే వేసుకోవాలి. చింతపండు రసం సరిపడా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. టేస్ట్ చూసుకుని అయితే చింతపండు రసం అయితే వేసుకోవాలి.
చింతపండు రసం వేసుకున్న తర్వాత కర్రీ ఉడుకుతున్నప్పుడు మధ్యలో అయితే మనం కట్ చేసుకున్న చీలికలుగా చేసుకున్న పచ్చిమిరపకాయలను అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పచ్చిమిరపకాయ చీలికలు వేస్తే పులుపు అనేది పచ్చిమిరపకాయ ముక్కలు కూడా పట్టు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం రైస్లో తిన్నప్పుడు కూడా పచ్చిమిరపకాయలు కూడా టేస్ట్ బాగుంటాయండి. అలాగే అందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత కర్రీని అయితే ఒక 5 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీకి అయితే బాగా పడుతుంది. అలా ఫిష్ కర్రీకి కొత్తిమీర ఫ్లేవర్ పడితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫైనల్లీ అందులోకి 1 స్పూన్ అయితే ధనియాల పొడి, హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర పొడి అయితే వేస్తున్నాను. నేను చేపల పులుసులో అయితే గరం మసాలా అయితే వేయనండి, ఓన్లీ ధనియాల పొడి వేస్తాను. ఎక్కువగా స్పైసీనెస్ ఉన్న గరం మసాలా అయితే వేయను, ఎందుకంటే గరం మసాలా వేస్తే మనకి చేపల కూర టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకే నేను గరం మసాలా అయితే నేనైతే స్కిప్ చేస్తాను, ఓన్లీ ధనియాల పొడి మాత్రమే వేస్తాను. వేడి వేడి చేపల పులుసు అయితే రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారు కదా, చేపల పులుసు అయితే రెడీ అయింది. ఇలా ఆయిల్ అయితే పైకి అయితే రావాలి. చేపల పులుసులోకి ఇలా ఆయిల్ పైకి వస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేపల పులుసు వేడిగా ఉన్నప్పుడు కన్నా చల్లారిన తర్వాత తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో అయితే ఫిష్ కర్రీ అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నిజంగా చెప్తున్నాను. ఘాటు కూడా ఎక్కువ ఘాటు లేకుండా చక్కగా మనకి ఎక్కువ స్పైసీనెస్ లేకుండా చాలా చేపల పులుసు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఈ ప్రాసెస్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో అయితే నాకైతే కామెంట్ చేయండి. అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే 5 అవుతుంది. ఇంకా టెర్రస్ మీద నుంచి అయితే బట్టలు అయితే తీసుకొచ్చాను. ఇంకా బట్టలు తీసుకొచ్చి అయితే ఫోల్డ్ అయితే చేస్తున్నాను. ఫోల్డ్ చేసిన తర్వాత సెల్ఫ్లో అయితే సర్దుకుంటాను. ఇంకా బట్టలు సర్దుకున్న తర్వాత సింకులో అయితే గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా గిన్నెలు అయితే తోముకోవాలి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.